మహేంద్రతనయ నదిలో మెట్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన. మెలియాపుట్టి గ్రామంలో పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి_గోవిందరావు ఆదేశాల మేరకు మహేంద్రతనయ నదిలోకి వెళ్లేందుకు భక్తులకు సౌకర్యంగా ఉండేలా మెట్ల నిర్మాణ పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఇప్పటి వరకు నదిలోకి దిగేందుకు సరైన సదుపాయాలు లేక భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం గ్రామస్తులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించి ఈ నూతన పనులకు అంగీకారం తెలిపారు. దీంతో ఎప్పుడూ లేని విధంగా సరికొత్త అభివృద్ధి పనులకు నేడు శ్రీకారం చుట్టారు. మెట్ల నిర్మాణం వల్ల భక్తులు సులభంగా నదిలోకి దిగేందుకు వీలు కలగనుండటంతో గ్రామస్తులు, భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పనులు ప్రారంభమైనందుకు స్థానిక ప్రజలు ఎమ్మెల్యే మామిడి గోవిందరావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ vice president, Meliaputti Telugu Desam party senior నాయకులు బసవ భాస్కర్ రెడ్డి, తెలుగు యువత మండల అధ్యక్షులు బసవ పరమేశ్వర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త దుక్క జోగారావు రెడ్డి, మెలియాపుట్టి జనసేన నాయకులు బూరగాన సత్యనారాయణతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఎన్డీఏ కూటమి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.